మెడిసిన్స్ వాడాను. ఆ, ఎన్నో రకాల మందులు, ఎన్నో రకాల మెడిసిన్స్ వాడాను. అయినా సరే నాకు గ్యాస్ట్రిక్ తగ్గలేదు. ఇంకా నేను హెర్బల్ లైఫ్ వాడాను, యామ్వే వాడాను, చాలా వాడాను. ఎందులో వాడినా కూడా ఏం తగ్గట్లేదు, ఇంకేం తగ్గదన్న ఆ టైంలో దుర్గాజీ వాడును హేమ వచ్చి ఇది వచ్చింది మెరాకిల్ వాడండి, భగవాన్ మనం ఎన్నో మెరాకిల్స్ అడుగుతున్నాంగా, మన జీవితం కూడా మెరాకిల్ అవుద్ది అన్నారు. ఏం ఏం వాడండి వద్దండి అన్నాను. లేదు వాడండి అన్నారు. అది మొదలెట్టిన కానించి ఈ రోజు వరకు అసలు నాకు రెండు నెలల నుంచి గ్యాస్ పెయిన్ లేదు. ఏం తిన్నా తేన్పులు వచ్చేసినాయి, ఆ తేన్పులు లేవు, బాగుంది, చాలా బాగుందండి. మే నేను అప్పుడే రెండు బాటిల్ అయిపోయినాయి, మూడో బాటిల్ తీసుకున్నాను, స్టార్ట్ చేశాను, చాలా బాగుందండి. అలాగే మొన్న తాడేపల్లిగూడెం మీటింగ్కి వెళ్ళినప్పుడు మా బ్రదర్కి దగ్గు ఆయాసం చాలా ఎక్కువగా ఉందండి. మీటింగ్కి వచ్చాడు మా అన్నయ్య, ఊపిరి అందట్లేదు. రవి గారు వచ్చారు కదండి, రవి గారితో మాట్లాడిపిస్తే రవి గారు అన్నారు, "ఆ, ఈ అబ్బాయి స్లిమ్మును మెరాకిల్ వాడమన్నారండి. అసలు శ్వాస అందట్లా, ఒక సంవత్సరం నుంచి హాస్పిటల్ వేసిన అన్నీ తిరిగేశాడు. అలాంటిది ఇది తాగాక వారం రోజులకి చాలా బాగున్నాడు. ఈరోజు దేవీ నవరాత్రులు సేవ చేస్తున్నాడు, టెంపుల్లో ఉన్నాడు.
Very good.
నేను తర్వాత వచ్చి కంపల్సరీ కలుస్తానని చెప్పాడండి.